ఎవరైతే కనుక ఆ గణేశుని స్మరించకుండా ఆ పని చేయగలను, నేను స్వతంత్రుణ్ణి, నేను చేయగలను అనే కనుక అభిమానంతో ఉంటాడో అతనికి విఘ్నాలు తప్పవు. యహ అస్మృత, ఏ ఏ దేవుడైతే కనుక స్మరింపబడకుండా ఉంటాడో ఆయన తప్పకుండా విఘ్నాలను చేస్తాడు. యహ అస్మృత విఘ్నం కరోతి చ యమాహు పరమానందం యమాహు పరమాంగతిం, ఎవరినైతే కనుక పరమగతి పరమానంద స్వరూపుడు అని చెప్పి ఎవరినైతే అంటారో, యమాహు పరమం బ్రహ్మ వేదశాస్త్రార్థ దర్శి దర్శిన తం గచ్చ శరణం వత్స ద్విరదాననం ఆదరాత్. అందుకని అటువంటి గణేశుని నువ్వు ఆశ్రయించు. సచేత్ ప్రసన్నో భగవాన్ వాంఛితంతే కరిష్యతి నోచేత్ వర్ష సహస్రేణ న స్వవాంఛాం అవాప్స్యసి. కాబట్టి నువ్వు తప్పకుండా వెళ్ళి ఆ గణేశుణ్ణి ఆశ్రయించి ఆయన యొక్క అనుగ్రహాన్ని పొందు. ఆయన నోచేత్ వర్ష సహస్రేణ, అలా కాదు నేను సర్వస్వతంత్రుణ్ణి, నాకు అంతా శక్తి ఉంది, ఒకసారి కూడుకోకపోయినా ఒక రెండు మూడు రోజుల్లో మిగతా శక్తినంతా కూడుకొని ఈ పని కావాల్సినటువంటి మొత్తం నేనే చేస్తాను తప్ప గణేశుణ్ణి నేను పూజించను, విఘ్న విఘ్నశాంతి కోసం నేను పూజించను అని కనుక అనుకుంటే నోచేత్ వర్ష సహస్రేణ, వర్ష వెయ్యి సంవత్సరాలైనా సరే న స్వవాంఛాం అవాప్స్యసి, నీకు రోజుకు ఒక రకమైన విఘ్నం వస్తే తెప్పిస్తాడు ఆయన. ఎందుకని అంటే ఆయన తెప్పిస్తాడు అనే దగ్గర మనం చూడాలి. విఘ్నేశ్వరుడు ఆయన ఆయన తృప్తి కోసం, అంటే మామూలుగా ఇప్పుడు లోకంలో అందరూ అంటుంటారు ఈగో సాటిస్ఫాక్షన్ అంటుంటారు, దానికోసం మనకి విఘ్నాలు ఇచ్చి మనల్ని భయపెట్టి చేయడం కాదు అక్కడ ఉద్దేశం. ఎక్కడైనా సరే చెప్ప మూలతత్వం ఏమిటి అంటే మనము మన నిజస్వరూపాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి. మన నిజస్వరూపం ఏమిటి అంటే చాలా పరిమితమైనటువంటి శక్తి కలిగిన వాళ్ళం మనం. మనము పెద్ద పనులను ఏ పని తలపెట్టినా మనం మాత్రమే ఆ పని పూర్తి చేస్తున్నాము, ఆ పనికి కావలసిన ఉపకరణాలన్నీ మన దగ్గర ఉన్నాయి అని అనుకోవటమే ఒక భ్రాంతి. కాబట్టి మనుష్య ప్రయత్నానికి దైవికమైనటువంటి ప్రయత్నము, ఆ అనుగ్రహం అనేది తోడైనప్పుడే ఆ పని పూర్తవుతుంది. ఇక్కడ మనకి రెండు ఉంటాయన్నమాట. అంటే మన దృష్టము అదృష్టం అని చెప్తాము, విజిబుల్ ఫ్యాక్టర్స్, ఇన్విజిబుల్ ఫ్యాక్టర్స్. మనం విజిబుల్ అంతా కరెక్ట్గా కనపడేదంతా బాగుంది కాబట్టి నేను అన్ని చేసేయగలను, ఇంకా ఇంతకన్నా ఏం కావాలి అని అనుకుంటాము. అక్కడే మన కంట్రోల్లో లేనటువంటి ఇన్విజిబుల్ ఫ్యాక్టర్స్ కొన్ని ఉంటాయి, అవి మన చేతిలో లేదు, మనం ఏమి చేయలేము. అవి వచ్చినాయంటే మనకి ఇక్కడ రావాల్సినవన్నీ కూడా అడ్డుకుంటాయి, ఆగిపోతూ ఉంటాయి అన్నమాట. అటువంటివి దైవికమైనటువంటి ఆపదలు రాకుండా ఉండేందుకు దైవబలం కోసం ఆ విఘ్నాధిపత్యం ఎవరికైతే ఇచ్చారో ఆయన్ని మొట్టమొదటి పూజించినట్లయితే ఆ విఘ్నాలన్నీ తొలగిపోతాయి. కాబట్టి ఇక్కడ భగవంతుడు ఏం చేస్తున్నాడు అంటే ఆయన తన తృప్తి కోసం మనకి విఘ్నాలు కలిగించడం కాదు, మనం మన స్వరూపాన్ని మనం తెలుసుకోవడం కోసము ఎప్పుడైతే మనం గణేశుడిని పూజించామో అప్పుడు మనం ఏమనుకున్నాము, నాయన నా చేతిలో ఉన్నది కొంతవరకే, నీవు కనుక అనుగ్రహిస్తే తప్ప ఈ పని నేను పూర్తి చేయలేను అన్నప్పుడు మన శక్తికి ఎంత పరిమితి ఉందో అనే విషయాన్ని మనం గుర్తించినప్పుడు ఆ కార్యం సఫలమవుతుంది అని చెప్పడం కోసం ఇలా ప్రధానంగా చెప్తూ ఉంటారు అన్నమాట.
సచేత్ ప్రసన్నో భగవాన్ వాంఛితంతే కరిష్యతి నోచేత్ వర్ష సహస్రేణ న స్వవాంఛాం అవాప్స్యసి. వర్ష సహస్రేణాపి, ఎందుకనంటే దైవికమైన ఆపదలు రోజుకో రకంగా ఆయన సృష్టించగలడు. కాబట్టి స్వతంత్రుణ్ణి నేను అనే భావంతో మాత్రం చేయవద్దు. అప్పుడు ఇలా చెప్పిన తర్వాత వ్యాసుడికి ఉత్సుకత మొదలైందనమాట. వాస్తవంగా వ్యాసుడికి, వ్యాస మహర్షికి ఉత్సుకత మొదలైంది అని కాదు, మనం నిన్న అనుకున్నట్లుగా పురాణంలో ఏం చేస్తాము అంటే సహానుభూతి, మన అనుభూతితో సమానంగా అక్కడ విషయాలను తీసుకువెళ్ళి మన మనసులో ఎటువంటి జిజ్ఞాస కలుగుతుందో, ఎటువంటి భావన కలుగుతుందో అటువంటి సందర్భాన్ని అక్కడ చక్కగా తీసుకువచ్చి అక్కడ ఆ సందర్భం సమాధానం ఏదైతే చెప్పారో అది మనకు కూడా చక్కటి సమాధానం అయ్యే విధంగా ఇక్కడ పురాణ రచన అనేది ఉంటుంది అని మనం నిన్న అనుకున్నాము. ఇక్కడ చూడండి, వ్యాసుల వారు అడుగుతున్నారు, కోసౌ గణేశ, ఆయన అడగాల నిజానికి, కానీ ఆయన అడుగుతున్నారు అనమాట. కోసౌ గణేశ కించాస్య రూపం వేద్యం కథంచ తదు, ఎలా తెలుసుకోవాలి ఆయన రూపం, ఏ రూపం అది, ఆ రూపాన్ని ఎలా తెలుసుకోవాలి, అసలు ఆ గణేశుడు అంటే ఎవరు? కస్యవా య ప్రసన్నః అభూత్ పూర్వం హి చతురానన, ఎవరికైతే ఇంతకుముందు ప్రసన్నుడయి ఆ గణేశుడు అనుగ్రహించాడో ఆ విషయాలు కూడా మాకు తెలియజేయి. కతివా వ్యవ కతి అవతారాశ కిం కిం కార్యంచ వైకృతం, ఎన్ని అవతారాలు ఉన్నాయి అవన్నీ కూడా మాకు తెలియజేయి. పూర్వంచ పూజిత కేన కస్మిన్ కాలే స్మృతోపిచ, ఎవరెవరి చేత పూర్వం ఆయన పూజింపబడ్డాడో, అలాగే ఆపద సమయంలో రకరకాల సమయ సమయ సందర్భాలలో ఎవరి చేత ఎవరు ఎవరైతే ఆ గణేశుడిని స్మరించి వాళ్ళ వాళ్ళ ఆపదల నుంచి వాళ్ళు తొలగించుకున్నారో అవన్నీ కూడా నాకు మమ విక్షిప్త చిత్తస్య పృచ్ఛత ప్రపితామహ ఏతత్ సర్వం సువిస్తార్య బ్రూహి మే కరుణానిధే. నాకు మనస్సుంత విక్షిప్త చిత్తం అంటే ఒకచోట ఏకాగ్రత లేకుండా ఉంది నా మనస్సు, నువ్వు కనుక ఇవన్నీ చక్కగా నాకు చెప్పినట్లయితే నేను సాంత్వన పొంది చక్కగా నేను తెలుసుకోవాల్సిన విషయాన్ని తెలుసుకుంటాను అని ఈ రకంగా వ్యాసులు వారు చక్కగా ఒక ప్రశ్న వేశారన్నమాట. కొంత సమయాన్ని ఈరోజు చెప్పదలుచుకున్న విషయాన్ని చూస్తే కూడా సమయానికిను చెప్తున్న కథాగమనానికి కొంత హెచ్చు తగ్గులు వస్తుంది. సమయానుగుణంగా నేను కొన్ని చోట్ల సంక్షేపం చేస్తాను, సారాంశం మాత్రం చూసుకుంటూ మనం పైకి వెళ్ళిపోదాము. ఏకాదశోధ్యాయ. బ్రహ్మ వ్యాస మహర్షికి గణేశ మంత్రాన్ని ఉపదేశించుట. ఇప్పుడు ఎందుకని అంటే చక్కగా ఆ గణేశుని యొక్క మంత్రాన్ని ఉపదేశించి ఆ ధ్యాన శ్లోకాలన్నీ చెప్పినట్లయితే, ఆ గణేశుని యొక్క ఆ స్వరూపం అంతా కూడా పరిచయం చేసినట్లయితే, అది పునః పునః ధ్యానం చేసినట్లయితే ఆ ఆకారం అనేది ఆయనకి మనసులో ఆవిష్కృతమైతే అప్పుడు గణేశ పూజన చేసినట్లు ఆయనకు తొలగిపోయినటువంటి భ్రాంతి అనేది, కలిగినటువంటి భ్రాంతి అనేది తొలగిపోతుంది. జగాద భూయశ్చతురానన చతురానన తమేవం కృత ప్రశ్న వివక్షయాత క్రమేణ సర్వం కథయామి తే. గణేశ మంత్రాన్ బహుధా విచార్య అనంతాహి మునే మంత్రాః గణేశస్య మహాత్మనః ఉపాసనం వదిష్యామి శీఘ్రం సిద్ధికరస్య కరస్యతే. ఏమన్నాడంటే గణేశుని యొక్క మంత్రాలు ఇవన్నీ తెలుసుకోవాలనుకున్నాం, అనంతమైనటువంటి మంత్రాలు. అనంతాహి మునే గణేశస్య మంత్రాః, సప్తకోటి మహామంత్రాః గణేశస్యాగమే స్థితాః. ఆగములు అంటే వేదములు. ఈ వేదములో గణేశునికి సంబంధించిన మంత్రాలు సప్తకోటి ఉన్నాయి. సప్త విధములుగా కావచ్చు, సప్తకోటి అనుకోండి సంఖ్య కూడా అంత అనంతమైనటువంటి సంఖ్యాకమైనటువంటి ఉన్నాయి. తద్రహస్యం శివో వేద కించిదహం మునే, కించిత్ కించిదహం మునే. ఆ రహస్యం, ఆ మూలమంత్రం యొక్క తత్వాన్ని శివుడు తెలుసుకున్నాడు. నేను బ్రహ్మ ఏమంటున్నారంటే నేను కొంచెం తెలుసుకున్నాను. షడక్షర ఏకాక్షరయోః శ్రేష్టత్వం తేషు విద్యతే. షడక్షర మంత్రం ఏకాక్షర మంత్రం ఉన్నాయి. తయో స్మరణ మాత్రేన సర్వసిద్ధి కరే భవేత్. ఆ మంత్రస్మరణ చేసినట్లయితే మొత్తం సిద్ధి కరే భవేత్ అంటే హస్తాధీనంగా ఉంటుంది. అంటే మన చేతిలో ఉన్న వస్తువు ఎప్పుడైతే మనకి మామూలుగా అంటుంటాం పట్టు జారిపోకుండా చూసుకో అని అంటుంటాం. పట్టు అంటే మన చేతితో ఆ వస్తువుని పట్టుకోవటం. ఇక్కడ భౌతికంగా చెయ్యి పట్టుకోవటం అని కాదు, మన అధీనంలో ఆ విషయం ఉండటము, మన అధీనంలోంచి పరాధీనం కాకుండా ఉండటం అనేది ఇక్కడ ఏమవుతుంది, సర్వసిద్ధి కరే భవేత్. అన్ని విషయాల యొక్క సిద్ధి, అన్ని కార్యముల యొక్క సిద్ధి చేతిలోనే ఉన్నట్లుగా అవుతుంది. తయో స్మరణ మాత్రేన, ఆ మంత్రముల యొక్క అనుష్ఠాన మాత్రేన.